ఈరోజు వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాప్తాడు మండల వాలంటీర్లకు సన్మానం చేయడం జరిగింది. రాప్తాడు మండలంలో సేవా వజ్ర, సేవా రత్న లాంటి పురస్కారాల ద్వారా వాలంటీర్ల స్థైర్యము, ఆత్మవిశ్వాసం పెరగడము, ప్రజలకు ఇంకా సేవ చేయాలని మళ్ళీ కూడా వాళ్ళు పునరంకితం కావడం జరుగుతూ ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా ప్రజల మన్ననలను పొంది ప్రజల ఆశీస్సులను పొందుతూ గ్రామాల్లో వాలంటీర్లు అన్నీ తామై ప్రభుత్వ ప్రతినిధులుగా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం కానీ, వారికి ఉన్నటువంటి ఎటువంటి అర్హత ప్రమాణాలను బట్టి, వారికి ఉన్నటువంటి అవకాశాలను బట్టి Aadhaar card xerox, ration card xerox ఇవన్నీ తదితర డాక్యుమెంట్స్ తీసుకుని సచివాలయంకి వెళ్ళి ప్రజలందరికీ పథకాలు వచ్చే విధంగా పనిచేస్తాను. ఈ విధంగా రాప్తాడు మండలమే కాదు, రాప్తాడు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వము అడ్మినిస్ట్రేషన్ని సరళీకృతం చేసింది. ఈ గొప్ప వ్యవస్థ అనేది నిజంగా ఒక గొప్ప సంస్కరణ. ఇది ఈ వ్యవస్థను తీసుకురావడం అనేది మనము ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేసిన అతిపెద్ద సంస్కరణ వాలంటీర్ల వ్యవస్థ. యాభై ఇళ్ళకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేయడం, రెండు వేల ఇళ్ళకు ఒక సచివాలయం ఏర్పాటు చేసుకుని దీని ద్వారా జగనన్న ఆరోగ్య సురక్ష, జగనన్న సురక్ష, అదేవిధంగా one nought four, one nought eight family doctor concept ఇవన్నీ కూడా నేరుగా పేదలకు అన్నీ కూడా వాళ్ళకు లాంగ్ పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ చేయడం, హెల్త్ పరంగా కావచ్చు లేదా సర్టిఫికెట్లు కానీ, జగనన్న సురక్షలో క్యాష్ సర్టిఫికెట్లు, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్, ప్రాపర్టీ సర్టిఫికేట్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇవన్నీ గ్రామాల్లో పోయి ఇచ్చే ఇచ్చేసి ఇవ్వడము, దీనివల్ల ఎవరికి పథకాలు తీసుకోవడానికి ఈ అడ్డంకులు కాకోకుండా ఉండడము, ఉద్యోగాల అవకాశాలకు అప్లై చేసుకోవడానికి కానీ, ఇతరత్ర బ్యాంక్ లోన్లకు అప్లై చేసుకోవడానికి కానీ ఏమేమి డాక్యుమెంటేషన్ కావాలన్నా అవన్నీ ఇండ్ల వద్దనే చేసి ఇచ్చేటువంటి పని, ఇండ్ల వద్దకే పథకాలు వెళ్ళేటువంటి పరిస్థితి, బటన్ నొక్కితే ఖాతాల్లోకి సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అందజేసేటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వము ఎక్కడుందయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే సచివాలయంలో కాదు, అమరావతిలో సచివాలయంలో కాదు, ప్రతి ఇంటిలో కూడా ప్రభుత్వం ఉంది. ప్రతి యాభై ఇళ్లకు ఒక ప్రభుత్వ ప్రతినిధి వస్తూ ఉన్నాడు, ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉంది. అంటే ఈ ఈ సంస్కరణను దేశవ్యాప్తంగా అమలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వాలంటీర్లు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం, గౌరవం కోసము ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆకాంక్షతో పనిచేస్తున్న వాలంటీర్ల వాలంటీర్లందరికీ కూడా సర్వదా కృతజ్ఞతను వ్యక్తం చేస్తున్నాం. Thank you.